అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం.
సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే డిషెస్కి నేను ఒక పెద్ద ఫ్యాన్ అండి. మనం అంతగా కష్టపడకుండానే చేసుకోవచ్చు వాటిని. ఈరోజు నేను అలాంటి ఒక రెసిపీని షేర్ చేయబోతున్నాను. ఇది varan bhat అనే ఒక మహారాష్ట్రియన్ వంటకం. దీన్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఈరోజు నా సొంత స్టైల్లో ఈ varan bhat ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్ కందిపప్పుని తీసుకుని పప్పు మునిగేదాకా నీళ్లు పోసి ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత నీళ్లు లేకుండా కందిపప్పుని కుక్కర్లోకి వేసుకోవాలి. కుక్కర్లో పప్పు ఉడకడానికి సరిపడంత నీళ్లు పోసుకొని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ, అర టీ స్పూన్ ఉప్పు వేసి ఒక్కసారి కలపాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు చాలా బాగా చాలా మెత్తగా ఉడికిపోయింది. నేను కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇట్లా లైట్గా దంచుకున్నాను. వీటిని తాలింపులో వాడతాను. తోలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పుని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. దీనికోసం ఒక పెద్ద కడాయి కానీ ప్యాన్ కానీ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ప్యాన్ వేడిగా అయిన తర్వాత దాంట్లో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత దీంట్లో అర టీ స్పూన్ ఇంగువ, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, రెండు నిలువగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకులు వేసి కలుపుకోవాలి. ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కలు వేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇందులోకి ఉడికించిన పప్పు వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి. పప్పు చాలా గట్టిగా ఉంది, అందుకనే నేను కొద్దిగా నీళ్లు యాడ్ చేసి పల్చగా చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు పల్చగా చేసుకోవచ్చు. ఇందులోకి ఒక టీ స్పూన్ బెల్లం వేస్తున్నాను. ఇది కొంచెం స్వీట్నెస్ యాడ్ చేస్తుంది, మంచి ఒక ఫ్లేవర్ కూడా ఇస్తుంది. కొద్దిగా ఉప్పు కూడా వేసి ఒక్కసారి కలపాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో tasty and simple varan bhat ready అయినట్టే. దీన్ని నేను వేడి వేడి అన్నం ప్లస్ సైడ్ డిష్కి పొటాటో ఫ్రైతో సర్వ్ చేస్తున్నాను.
లాస్ట్లో నేను బటర్లో జీలకర్ర వేసి తాలింపు పెట్టుకున్నాను. వరణ్ భాత్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఒరిజినల్ రెసిపీ కొంచెం ప్లెయిన్గా ఉంటుంది. సో నేను చేసే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా recipes అన్నీ చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.